ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మే 12 vaishaka pournami ఏంటి ఈ రోజుకున్న ప్రత్యేకత? మరి ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఈ vaishaka pournami రోజు ప్రత్యేకంగా?
vaishaka pournami, వైశాఖ మాసము అంటేనే విష్ణుమూర్తి అత్యంత ఇష్టమైనటువంటి మాసం. ఈ వైశాఖ మాసంలోనే త్రిమూర్తి అంశ అయినటువంటి మన నారసింహస్వామి వారు భూమి మీదకి అవతరించినటువంటి మాసము. అంతేకాకుండా ఇదే వైశాఖ మాసంలో హనుమత్ జయంతి, మనకి చైత్రమాసంలో వచ్చే హనుమత్ జయంతి చేస్తూ ఉంటాం, కానీ అసలు హనుమత్ జయంతి వైశాఖ మాసంలో చేస్తూ ఉంటారు. అంటే అటు శివకేశవ భేదం లేనటువంటి హనుమంతుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి నారసింహస్వామి, హనుమంతుడు క్షేత్రపాలకుడు కూడాను అన్ని చోట్లకి. ఇలా ఇద్దరూ ఉద్భవించినటువంటి మాసము. అంటే విష్ణుమూర్తి శివకేశవ భేదం లేకుండా ఇటు శివుడు విష్ణుమూర్తి కలిసి ఉద్భవించినటువంటి మాసము, త్రిమూర్తులు కలిసి నారసింహస్వామి వారి రూపంలో ఉద్భవించినటువంటి మాసంగా ఈ వైశాఖ మాసం యొక్క ప్రత్యేకత. ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి, ఇది నారసింహస్వామి జయంతి చతుర్దశి నాడు వస్తుంది, శుక్లపక్ష చతుర్దశి నాడు వస్తుంది. తర్వాత వచ్చేది పౌర్ణమి. కాబట్టి ఈ నారసింహస్వామి వారి ఆరాధన చేసినట్లయితే వైశాఖ మాసంలో విష్ణు సహస్రనామ పారాయణాలు ఇటువంటి ఏవి చేసినా సరే, హనుమత్ చాలీసాలు ఇటువంటి ఏవి చేసినా కానీ భగవత్ అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది. ఎక్కువగా భయాలు ఉన్నటువంటి వారు హనుమంతుడికి సంబంధించి సింధూర అర్చనలు ఇటువంటివి చేసుకొని హనుమంతుడికి ప్రీతిగా ఏది చేస్తే అది మంచిది. వడమాలలు వేయడము, హనుమతి ప్రదక్షిణ నమస్కారాలు చేయడము, ఆకుపూజ చేయడము, ఇలా సింధూరంతో అభిషేకం చేయడము, ఇలా హనుమంతుడికి సంబంధించి చేస్తూ హనుమత్ చాలీసాలు చదువుతూ హనుమత్ దండకములు చదువుతూ ఉన్నట్లయితే భయాలు పోతాయి. బాగా భయాలతో కూడుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు. దుష్టశక్తులు అంటే మనకు కనపడని చేతబడులు, ఇతరత్ర వ్యవహారాలు, చేతబడి, బాణామతి, చిల్లంగి, బొమ్మాలి, ఇలా రకరకాల చేతబడులు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. అటువంటి ఏ పేరుతో అయినా బాధపడుతున్నటువంటి వారు కానీ, లేదు శత్రువులతో బాగా బాధలున్నాయి అనుకుంటూ ఉన్నటువంటి వారు కానీ, దుష్టశక్తుల బాధలతో దయ్యం పట్టింది చేయటం ఇటువంటి బాధలతో ఉన్నటువంటి వారు కానీ, వీరు నారసింహస్వామి వారి ఆరాధన బాగా చేసినట్లయితే నరసింహస్వామి వారి యొక్క ప్రదక్షిణ నమస్కారాలు, అభిషేకము, స్వామివారికి పానకంతో అభిషేకం చేస్తే ఇంకా మంచిది. ఇలా అభిషేకము చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. నారసింహస్వామి ఆరాధన చేస్తున్నటువంటి ఆ అర్చకుడు కానీ, లేదంటే ఉపాసకులు ఉంటారు, ఉపాసకుల ఆశీర్వచనం కానీ, ఉపాసకుల ఆశీర్వచనం ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మంత్రశక్తితో కూడుకొని ఉంటుంది కాబట్టి వారి ఆశీర్వచనం తీసుకున్న ఉపాసకుల ఆశీర్వచనం, గురువుల ఆశీర్వచనం, నరసింహస్వామి ఉపదేశం తీసుకొని చేస్తున్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో అలా గురువుల ఆశీర్వచనం తీసుకున్న మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే వైశాఖ మాసంలో నువ్వు ఏ దానం చేసినా రెట్టింపు ఫలితం వస్తుంది. అన్నదానము, వస్త్రదానము, ఏ దానమైనా చేయండి, మనం సువర్ణదానము, ఏ దానము చేసినా ఫలితం రెట్టింపు ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక వైశాఖ మాసంలో ముఖ్యంగా వివాహం కానిటువంటి వారు ఎవరైతే ఉన్నారో, లేదు సంతానం లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో నారసింహస్వామి వారి కళ్యాణం చేయించండి. మనకి ఇట్లాగో నరసింహస్వామి కళ్యాణం చేస్తూ ఉంటారు ఈ మాసంలో. అలా
ఇది పౌర్ణమి రోజు జరిపించవచ్చు గురువుగారు.
పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు. ఎందుకంటే శాంతి కళ్యాణంగా స్వామివారు ఉద్భవించిన తర్వాత ఆ యొక్క స్వామివారికి సంబంధించిన పూజలు అన్నీ కూడాను చేసి చివరిగా శాంతి కళ్యాణంగా పౌర్ణమి రోజే చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ శాంతి కళ్యాణంగా ఎవరైతే దంపతులు పాల్గొంటారో వారికి కళ్యాణప్రదంగా ఉంటుంది. వారి సంతతికి ఎవరికైనా కళ్యాణం జరగట్లేదు అంటే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనం గోత్రనామాల్లో పిల్లల పేరు కూడా చెప్పుకుంటాం మనతో పాటు. కాబట్టి ఆడపిల్లైనా మగపిల్లగాళ్ళైనా వాళ్ళని కూడా కూర్చోబెట్టి కళ్యాణం అయిన దాకా ఉండి ఆ స్వామివారి అక్షింతలు శిరస్సును ధరిస్తే వాళ్ళ జీవితం కూడా స్వామివారు కళ్యాణం చేస్తారు. వాళ్ళ జీవితంలో వారి జీవితం మొత్తం కూడా కళ్యాణప్రదంగా ఉండేట్లుగా స్వామివారు చూసుకుంటారు. కాబట్టి కళ్యాణాల్లో పాల్గొనడం ఉత్తమము. స్వామివారి అభిషేకాలు ఇవన్నీ కూడాను ఎట్లాగో మనం చేస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటే దుష్టశక్తులు బారి నుంచి బయటపడుతూ ఉంటాము. ఇక సంతానం లేని వారికి కూడాను, మాకు పెళ్ళయింది, సన్నాళ్ళయింది, మాకు సంతానం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వారికి కూడాను ఈరోజు గరుడ ముద్దాను వేస్తూ ఉంటారు కొన్ని చోట్ల. అది తీసుకున్నా పర్వాలేదు. లేదు సంతానం లేని వారికి సంతాన నారసింహస్వామి వారు ఉన్నారు. అలా ఆ స్వామివారిని సంతాన నారసింహస్వామి వారిగా ఆరాధించినా కానీ తప్పకుండా చక్కటి ఫలితాన్ని స్వామివారి సంతానం చక్కటి ప్రహ్లాదుడి లాంటి గొప్ప సంతతిని మనకి అందిస్తాడు. కాబట్టి ఆ విధంగా నారసింహస్వామి వారి ఆరాధన అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ కోరిక ఉన్నా కానీ విష్ణుమూర్తి త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆయనే దిక్కు. ఆయన కనుక నమ్మినట్లయితే మనకు అన్ని కోరికలు తీరుతాయి. ఈ పౌర్ణమి నాడు ఆ విధంగా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది.
వైశాఖ పౌర్ణమిని మనం ఎలా వినియోగించుకోవాలో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మంచిది.